కోనసీమ జిల్లా కోటిపల్లి సోమేశ్వర స్వామి దేవాలయం మహాశివరాత్రి వేడుకలకు ముస్తాబవుతుంది. శివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు సోమేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వస్తారు. ఈ నేపథ్యంలో ఆలయంలో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. గౌతమి గోదావరి నదిలో స్నానం చేసి స్వామిని దర్శించుకుంటే కోటి యజ్ఞాల ఫలం దక్కుతుందని భక్తులు భావిస్తారు. ఈ విశ్వాసంతోనే భక్తులు అధికంగా వస్తుంటారు.
కోనసీమ అంబేద్కర్ జిల్లా ఇది. ఈ క్షేత్రంలో రెండు శివాలయాలు ఉంటాయి. రెండు శివాలయాలు కూడా దేవతా ప్రతిష్టలు. ఇంద్రుడి చేత చంద్రుడి చేత ప్రతిష్ఠ చేయబడిన శివాలయాలు ఈ రెండు కూడా. ఈ రెండు కూడా శివరాత్రి సమయ లింగోద్భవ కాలంలో ఇంద్రుడు చంద్రుడు వారి దోష పరిహారార్థం ప్రతిష్ఠ చేయబడిన శివాలయాలు. ఇక్కడ విశేషం గోదావరి. ఇక్కడ నదీ స్నానం ఆచరిస్తే కోటి నదుల్లో స్నానం ఆచరించిన ఫలితం. అందుకని అనాదిగా కూడా ఈ శివరాత్రి నాడు ఇక్కడ నదీ స్నానం ఆచరించి ఈ రెండు శివాలయాలు దర్శనం చేసుకుని రాత్రి జరిగే కోటి దీపోత్సవాన్ని తిలకించి ఇక్కడ ఏ సుకృతం వా దుష్కృతం అంటే పితృ కార్యక్రమాలు కానీ దేవతా కార్యక్రమాలు కానీ ఏదైనా ఒకటి చేసినట్లయితే కోటి చేసిన ఫలితాన్ని పొందబడే క్షేత్రంగా కోటి ఫలిగా విరాజిల్లుతోంది. అందుచేతే అనాదిగా కూడా ఇక్కడ చాలామంది భక్తులు శివరాత్రి నాడు నదీ స్నానం ఆచరించి రెండు శివాలయాలు దర్శనం చేసుకుని ఈ కోటి దీపోరాధన మహోత్సవాన్ని తిరిగించి రాత్రికి జాగారం చేసి వెళ్ళటం అనాదిగా వస్తున్న ఆచారం. దాని సందర్భంగా ఈ శివరాత్రి సందర్భంగా ఈ దేవాలయంలో ప్రత్యేక క్యూ దర్శనాలు ఉంటాయి. అంటే ఉచిత దర్శనము, 20 రూపాయల దర్శనము, 100 రూపాయల దర్శనం ఏర్పాటు చేస్తారు. ఉదయం స్వామివారికి తీర్థం మింది బాలభోగానంతరం అంటే సుమారుగా 4:30 నుంచి దర్శనాలు ప్రారంభమవుతాయి. సాయంత్రం 8:30 9 దాకా కూడా దర్శనాలు అవుతాయి. ఆ సమయంలో మళ్ళీ 8:30కి స్వామివారికి మళ్ళీ ఏకాదశ రుద్రాభిషేకం, బిల్వార్చన జరుగుతుంది. అనంతరం మహానివేదనతో ఆలయం 10:30కి క్లోజ్ అవుతుంది. ఈ ఉత్సవంలో ప్రధానంగా ఈ నదీ స్నానం ఆచరించిన వారికి కోటి నదుల్లో స్నానం ఆచరించిన ఫలితాన్ని పొంది కోటి ఫలితాలను పొందబడే క్షేత్రంగా కోటి ఫలిగా విరాజిల్లుతున్నది. కోనసీమ.
హలో నమస్కారం. డాక్టర్ కోనసీమ అంబేద్కర్ జిల్లా ఈ గంగవరం మండలం కోటిపల్లి గ్రామం అండి. ఇది ఈ మహాశివరాత్రికి శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం దగ్గర మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు సత్యం గారి ఫౌండేషన్ నుంచి, వాసంశెట్టి సత్యం ఫౌండేషన్ నుంచి ఉచిత మజ్జిగ, ఉచిత పులిహోర ప్రసాదం పంపిణీ కార్యక్రమం జరుగుతున్నదండి. ఏమన్నా భక్తులు ఎంతమంది భక్తులు వచ్చినా కానీ ప్రసాదం, మజ్జిగ, వాటర్ సదుపాయం అన్నీ ఏర్పాటు చేయమని, ఇక్కడ ఏర్పాట్లు అన్నీ చూడమని మంత్రి గారు వాసంశెట్టి సత్యం సుభాష్ గారు, సత్యం ఫౌండేషన్ అధినేత సత్యం గారు కూడా ఏర్పాట్ల మీద ప్రత్యేక దృష్టి పెట్టి జనాలకి ఏ విధమైన, భక్తులకి ఏ విధమైన లోటుపాట్లు లేకుండా చూడమని ఇక్కడ అందరికీ కమిటీకి అప్పచెప్పారండి. ఉత్సవ కమిటీకి అన్ని దగ్గరుండి ఏర్పాట్లు చూస్తున్నాను.